తిరుమల శ్రీవారికి అలంకరించే పూలమాలలు ఎన్ని రకాలు? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుడు. అలంకార ప్రియుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వరుడికి పుష్ప కైంకర్యం అంటే ఎనలేని ప్రీతి. ప్రతిరోజు స్వామివారికి జరిగే నిత్య సేవలలో వివిధ రకాలైన సుగంధభరిత పుష్పమాలికలను శ్రీవారికి అలంకరించడం జరుగుతుంది. మరి అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని పూల దండలు వేస్తారు? ఆ ఏడుకొండల వాడికి ప్రతిరోజు వేసే దండల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో పూలన్నీ శ్రీవారికే, భక్తులెవరూ పుష్పాలు పెట్టుకోరాదంటూ అనాదిగా వస్తున్న సాంప్రదాయం ఆచరణలో ఉంది. అంతేగాక శతాబ్దాలుగా నిరంతరంగా పుష్ప నివేదిక జరుగుతూనే ఉంది. నిత్యం 25 రకాల పుష్పాలను వినియోగించి స్వామివారికి అలంకరిస్తున్నారు. లక్ష్మీ వల్లభుడైన స్వామివారి ముగ్ధ మనోహర రూపాన్ని నిత్య అలంకార ప్రియుడిగా అన్నమయ్య తన సంకీర్తనలో వర్ణించారు. సుమారు 10 అడుగుల ఎత్తుతో చతుర్భుజాలు, శంఖుచక్రం, కటివరద హస్తం, లక్ష్మీ కౌస్తుభంతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ అశేష భక్తకోటికి కనువిందు కలిగించే కమనీయ మూర్తికి నిత్యం రంగురంగుల విరులను అలంకరిస్తున్నారు. అయితే శ్రీవారికి అలంకరించే స్థానాలను బట్టి పూలమాలలకు నిర్దిష్టమైన పేర్లు ఏర్పడ్డాయి. శ్రీవారి తల నుండి రెండు భుజాల వరకు అలంకరించే 8 మూరల దండను శిఖామణి అని పిలుస్తారు. స్వామివారి రెండు భుజాలకు ఇరువైపులా పాదాల వరకు శాలిగ్రామాల పక్కన రెండు మాలలను ఒక్కొక్కటిగా 4 మూరల పొడవుతో తయారు చేస్తారు. వీటిని శాలిగ్రామ మాలలంటారు. శ్రీవారి మెడలో రెండు పొరలుగా రెండు భుజాల మీదకి అలంకరించే 3.5 మూరల దండలను కంఠసరిగా పిలుస్తారు. వెంకటేశ్వరుడి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవిలకు ఒక్కొక్కటి 1.5 మూర పొడవున కూర్చే మాలను వక్షస్థల లక్ష్మీమాల అంటారు. శ్రీవారి రెండు భుజాలపై ఉండే ఒక మూర పొడవున రెండు దండలను తయారు చేస్తారు. వీటిని శంఖుచక్రంగా పిలుస్తారు. మూలమూర్తి బొడ్డున ఉండే నందకం ఖడ్గానికి అలంకరించే 2 మూర మాలను కఠారిసరం అంటారు. స్వామివారికి రెండు మోచేతుల కింద నుండి నడుము నుండి మోకాళ్ల పై వరకు హారాలు, మోకాళ్ల నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే దండలను తావళముగా పిలుస్తారు. శ్రీవారి పాదాలకుండే బంగారు పాదాలపై అలంకరించే మాలలు తిరువడి దండలుగా ఖ్యాతి గడించాయి. ప్రతి గురువారం నిజరూప దర్శనం తర్వాత సాయంత్రం స్వామివారికి జరిగే పూలంగి సేవ పేరిట శ్రీనివాసుని నిలువెల్లా పూలమాలలతో అలంకరిస్తారు. శ్రీవారికి జరిగే నిత్య కళ్యాణోత్సవం, వసంతోత్సవం, ఉత్సవాలు, ఊరేగింపులు, సేవలకు అవసరమైన ప్రత్యేక పూలమాలలను కూడా ఉద్యానవన విభాగం తయారు చేయడం జరుగుతుంది. స్వామివారి అలంకరణకు అవసరమైన మాలికల తయారీ కోసం ఉద్యానవన విభాగం తులసి, చామంతి, గన్నేరు, సన్నజాజులు, మల్లెలు, మొగలి, కమలం, కలువ, రోజాలు, గులాబీలు, సంపెంగలు, సుగంధాలు, కనకాంబరం, మరువం, చీపత్రం, దవనం, బిలువం, తమలపాకులు, పచ్చి పసుపు మొక్కలతో పాటు వివిధ రకాలైన సుగంధ పరిమళ పుష్పాలను వివిధ ప్రాంతాల నుండి దాతల ద్వారా సేకరిస్తుంది. రోజుకు దాదాపు 1 టన్నుకు పైగా పుష్పాలను స్వామివారికి మూల విరాట్తో పాటు పరివార దేవతలకు వినియోగిస్తారు. దేశంలో ఎక్కడ చూసినా పూలమాలలు, అల్లికలు మహిళలే ఎక్కువగా అల్లుతుంటారు. కానీ తిరుమలలో ఇందుకు భిన్నంగా మగవారి స్వామివారికి పూలమాలలు ఎక్కువగా అల్లుతుంటారు. మహిళలు చిన్న చిన్న పూలమాలను సరాలుగా అల్లుతుంటారు. మహిళలు అల్లే ఈ మాలలను ఉత్సవమూర్తులకు ఉపయోగిస్తుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.